ఒంగోలు 44వ డివిజన్ మారుతి నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక స్వామి నవరాత్రి ఉత్సవాలు మారుతి నగర్ ఉత్సవ కమిటీ యూత్ ఆధ్వర్యంలో 11 రోజులు 11 రకాల కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఎన్వి స్వామి రేపల్ల వారిచే లక్ష్మీ తిరుపతమ్మ జీవిత చరిత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. లక్ష్మీ తిరుపతమ్మ జీవిత చరిత్ర స్థానిక భక్తులు ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ 5వ తారీఖు శుక్రవారం రాత్రి సుమారుగా 5,000 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే 7వ తారీఖు ఆదివారం మారుతీనగర్ గణేష్ ఉత్సవ కమిటీ యూత్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వినాయక స్వామి వారి నిమజ్జన మహోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నిమజ్జన కార్యక్రమానికి నగరవాసులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మారుతీనగర్ గణేష్ ఉత్సవ కమిటీ, మారుతీనగర్ ఉత్సవ కమిటీ యూత్ సభ్యులు పిలుపునిచ్చారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
అడుగుతోటి మన దగ్గరికి వెళ్తున్నారట.
ఓహో. భలే.
ఆమె కంటే ముందుకెళ్ళిన పుట్ట దగ్గర ఉన్నటువంటి మీలాంటి నడమంత్రప
ఓహో. ఏమి అక్కాయ్?
చూడవే.
సరే గానక్కాయ్, పేరంటాల్లో నడమంత్ర పేరంటాలు ఉంటారంటే ఏదో లేదా కాయ్?
అమ్మాయా? మా ఊర్లో చూపిస్తా.
అక్కాయు, అక్కడికి ఎందుకు గాని వాళ్ళు ఎలా ఉంటారో చెప్పవే.
ఓయ్. ఎలా ఉండేది ఏమిటి?
దేవి.
సంతానం ఈ శ్రీ సంపదలు మేడమించలు మనకి గలనయ్యా.
ఆహా.
మనం ఏనాడు ఏ జన్మలో ఏ పాపం చేశామో, సకల సంపదల భోగ భాగ్యాలు మన సంతానం లేకపోయింది.
అయ్యయ్యో. అవును కదా.
తల్లి పుణ్యక్షేత్రం దర్శించి చూడరా, మనకి సంతానము కలుగునేమో రాజా.
ఆహా. అవును కదా.
ఆహా.
దేవి, నీ మాట ఎన్నడైనా కాదంటినా?
నాదా. కాదన్నారు కదా.
మన మంచి రోజు చూసుకొని సంతానం కోసం ఆ యొక్క తీర్థయాత్ర బయలుదేరదాము దేవి.
అలాగే నాదా.
అలా మంచి రోజు శుక్రవారం నాడు తెల్లవారలా ప్రణవుతున్నారండి.
ఎలా?
ఓ రామ రామయ్యో శ్రీరామ రామయ్య, ఓ రామ
రామయ్యో శ్రీరామ రామయ్య.
ఏకంబు చేశారా.
ఓ రామ రామయ్యో శ్రీరామ రామయ్య.
ధడాఢ బండకి జలగంబు ఆడాడా.
ఓ రామ రామయ్యో శ్రీరామ రామ. పాయి రామ పట్టాయి రామ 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 శ్రీరామ రామ.
గోవింద.
గోవింద.
ప్రణమయ్యింది పుట్ట పూజలుగా
రామ రామ శ్రీరామ రామ.
రంగమ్మదేవి గొంతో
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ.
ఇల్లు బేలాని ఎల్లారమ్మ.
రామ రామ శ్రీరామ రామ.
గోవింద.
గోవింద.
అలా సేవ సేవ నడకతోటి పుట్ట దగ్గరికి వెళ్తున్నారట.
ఓహో. వాళ్ళు చూడలేదా కాయ్?
మా ఊర్లో చూపిస్తా.
అక్కాయు, అక్కడికి ఎందుకు గాని వాళ్ళు ఎలా ఉంటారో చెప్పవే.
ఓయ్. ఎలా ఉండేది ఏమిటి?
ఆ.
సాయంత్రం 6:30 కానించి రేత్రి 11:30 దాకా 3 నెలల పిల్ల సంఖ్యలో కుయ్యో కుయ్యమన్న మోడి మీద కొట్టి అది పెట్టి గుడ్డు మెడగా కాలు మూడు మొగుడు
ఆహా. ఆ. ఆహా. ఆ. స్వామి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప, గణపతి.
తిరుమల పుణ్యక్షేత్ర గంగలో స్నానం ఆచరించి కొత్త పీతాంబరం ధరించుకుని పలుకుబడి కలుసుకుని స్వామివారి గుడి ప్రదక్షిణ చేస్తూ వెంకటరమణ గావించినారట.
మారుతినగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు నాలుగో రోజు. ఈరోజు ఎన్వి స్వామి రేపల్లె వారిచే తిరుపతమ్మ జీవిత చరిత్ర చెప్పబడుతుంది. అలాగే రేపు అనగా ఆదివారం మహిళలకు ముగ్గులు పోటీలు ఏర్పాటు చేస్తున్నాము. ఎల్లుండి ఉట్టికొట్టుడు కార్యక్రమం ఉంటుంది. అలాగే శుక్రవారం 5వ తేదీ గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ ఇచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కూర్చున్నాము. అలాగే ఈ కమిటీ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న పెద్దలకి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఒంగోలులో 44వ డివిజన్ మారుతి నగర్ 2వ లైను లో వేంచేసి ఉన్న వినాయక గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇది ద్వితీయ సంవత్సరం జరుగుతున్నది. 11 రోజులు ప్రోగ్రాం చేస్తున్నాం. రోజు ప్రతిరోజు ఏదో ప్రోగ్రాం చేస్తున్నాం. అన్నదానం ఉన్నది. అంతా మంచిగా మా కుర్రోళ్ళు బాగా నీట్గా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా జరుపుతున్నారు.
కార్యక్రమాలు ఆ రోజు నుంచి జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా నిన్న మన ఆంజనేయ స్వామి భజన బృందం కార్యక్రమం, ఈరోజు రేపల్లె వారిసే ఎన్విఎస్ స్వామి గురుస్వామి ఆధ్వర్యంలో తిరుపతమ్మ కథ మంచి కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. రేపు డ్యాన్స్ ప్రోగ్రాములు, ముగ్గుల పోటీలు, రేపు 5వ తేదీ భారీగా అన్నదాన కార్యక్రమం 5,000 మందికి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన కమిటీ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం పార్టీలకు అతీతంగా అందరూ కలిసి చేసుకోవడం శుభదాయకం. ఈరోజు ఈ కార్యక్రమానికి భారీగా జనాలు వచ్చి ప్రతిరోజు ఉభయం అయితేనేమి, ఉదయం సాయంత్రం ఉభయదాత కార్యక్రమాలు, ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలు రాబో రోజుల్లో ఇంకా మరిన్ని జరుపుకొని ఈ కమిటీ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
44వ డివిజన్ ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మనం ఈ ఇయర్ యూత్ ఆధ్వర్యంలో రెండో వార్షికోత్సవం జరుగుతుంది. 12 రోజులు నవరాత్రులు జరుగుతాయి. సెప్టెంబర్ 7వ తారీఖు అనగా ఆదివారం, వచ్చే ఆదివారం నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. శ్రీం పూర్తి వారిచే శరభ కార్యక్రమం మొదలెట్టాము. అంటే ఈ 12 రోజుల నవరాత్రులకు దిష్టి ఏమైనా తగిలితే ఆ దిష్టి తొలగింపుకి వెళ్ళే రోజు శరభ కార్యక్రమం పెట్టాము. అలాగే 5వ తారీఖు గొప్ప అన్నదాన కార్యక్రమం పెట్టాము. 7,000 మందికి దాదాపు పోయినసారి 5,000 మందికి చేపించాము. ఈసారి చుట్టుపక్కల నుంచి కూడా వస్తారని అంచనా వేసి ఎక్కువ మందికి 7,000 మందికి చేపిస్తున్నాము. భక్తులందరూ ఇది గమనించి ప్రతి ఒక్కరు అన్నదాన కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాం.
మా పెద్దలు కానీ, వైసీపీ, టీడీపీ, జనసేన అధ్యక్షులు కానీ వీళ్ళందరూ సహకరించి మేము అడిగితే ప్రతి ఒక్క కార్యక్రమానికి స్పాన్సర్స్ ఇచ్చి మమ్మల్ని ఎంతో ముందుకు నడుపుతున్న మా పెద్దలందరికీ ముందుగా మా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరు యూత్ 40 మంది దాకా ఉన్నారు మన కమిటీలో. 40 మంది ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం దగ్గర ప్రతి ఒక్కరు బొమ్మ దగ్గరే ఉంటూ ప్రతి చిన్న పని వచ్చినా అందరూ చేస్తూ ముందుకు తీసుకెళ్తే ఇంత సక్రమంగా ఇంత విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి కారణం యూత్ కానీ పెద్దలు కానీ అందరు కలిసికట్టుగా ముందుకు వెళ్ళటమే. 2 7వ తారీఖు బైపాస్ యువతల ఇప్పటి వరకు జరగనంత ఇదిలో లాస్ట్ ఇయర్ చాలా బాగా నిమజ్జన కార్యక్రమం చేశాము. ఈ ఇయర్ కూడా ఎంతో బాగా చేయాలని ఆ కొత్తపట్నం వారి ఎస్విఎస్ డీజే కానీ తీన్మార్ కానీ లడ్డు వేలం పాట బాగా జరిగింది. ప్రతి ఒక్కరు ఆ రోజు 7వ తారీఖు ఉదయం 8 గంటలకు లడ్డుపాట పాడాలనుకున్న ఎవరైనా సరే 8ంటికి వచ్చి లడ్డుపాట కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. గణేష్ ఉత్సవ కమిటీ.